పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం లూకా 1వ అధ్యాయం 42వ వచనం. పిమ్మట ఎలిజబెత్తమ్మ వెలుగెత్తి ఇట్లనెను, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను. ఈ వాక్యంలో ఎలిజబెతు పవిత్రాత్మతో నింపబడిన తరువాత మరియమ్మను చూసి చెప్పింది. ఆమె మాటల్లో రెండు గొప్ప సత్యాలు దాగున్నాయి. మొదటిది, మరియమ్మ స్త్రీలందరిలో కన్నా ప్రత్యేకంగా దేవుని ఆశీర్వాదం పొందినది. ఎందుకంటే దేవుడు ఆమెను ఆయన కుమారుని తల్లి అయ్యే ఆమె గర్భఫలమే మన రక్షకుడు యేసుక్రీస్తు. ఆ గర్భఫలం ద్వారా ప్రపంచం మొత్తానికి రక్షణ వచ్చింది. అందుకే మరియమ్మను ఆశీర్వదింపబడిన తల్లి అని గౌరవిస్తున్నారు. అమ్మ జన్మదినం మనకు దేవుని కృపను గుర్తు చేస్తుంది. ఈ ఆశీర్వదింపబడిన తల్లి జన్మదినాన్ని మనమందరం అందంగా, ఆనందంగా, జ్ఞాపకంగా చేసుకుందాం. ప్రార్థనలు మన జీవితాలలో ఎల్లప్పుడూ తోడుగా ఉండునుగాక. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ఆశీర్వదింపబడిన మరియమ్మ, స్త్రీలందరిలో మీకు లభించిన దివ్య కృపకు మేము మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మీ గర్భఫలమైన మన రక్షకుడు యేసుక్రీస్తు ద్వారా మనకు రక్షణ లభించింది. ఈ పుణ్యమైన మీ జన్మదినం సందర్భంలో మా జీవితాలపై మీ ప్రార్థనలు ఎల్లప్పుడూ ఉండునుగాక. ఆమేన్. God bless you.